డిసెంబర్ నెల సింహరాశి వారికి ఎలా ఉంటుంది అనేది కనుక ఆలోచిస్తే, అధికారుల వలన చాలా చక్కటి యోగవంతమైన ప్రభావం వస్తుంది. అవసరమైనటువంటి పనులన్నీ కూడాను నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా అంటూ నెరవేర్చడానికి ఆస్కారం ఎక్కువగా కనిపిస్తుంది. అంతేకాకుండా ఆస్తిపరమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటంలో ముఖ్యమైనటువంటి విషయాల గురించి వీళ్ళు ఆలోచన చేస్తారు. స్థిర చరాస్తులు ఏ విధంగా వృద్ధి చేయాలి, మేము టార్గెట్ రీచ్ అవ్వటం ఎలా అనేటువంటి విషయాన్ని వీళ్ళు ఎక్కువగా ఆలోచన చేస్తారు. దూర బంధువుల యొక్క వియోగం కూడాను జరుగుతుంది. అంటే దూర బంధువుల నుంచి కొద్దిగా వార్తలు వినాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. భూగృహ సంబంధ విషయాల్లో మోసం పడకుండా జాగ్రత్త పడటం చాలా అవసరం. భూమి సంబంధమైన వ్యవహారాల్లో అబద్ధాలు చెప్పి మోసం చేయటానికి ఆస్కారాలు ఉంటాయి కొంతమంది. ఈ విషయాన్ని ఆచితూచి ముందడుగు వేసి నిర్ణయాలు తీసుకోవడం చాలా మంచిది. అదుగో పులి అంటే ఇదిగో సింహం అనేటువంటి వాళ్ళు ఎక్కువ మంది ఉంటారు. ఈ విషయంలో జాగ్రత్త వహించడం చాలా మంచిది. సింహరాశి వాళ్ళు మోసపోకుండా తమ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలుగా విరాజిలింప చేసుకోవటానికి విష్ణుదేవుని యొక్క దివ్యవంతమైనటువంటి మంత్రం ఓం వెంకటేశాయ నమః అనే మంత్రాన్ని చదువుకోవాలి. వీళ్ళు ప్రతినిత్యం కూడాను నుంచొని తూర్పు వైపుకు తిరిగి వెంకటేశ్వర సుప్రభాతం చదువుకోవటం చాలా మంచిది. వీరికి ఏలినాటి శని ప్రభావం రాబోతుంది కాబట్టి వీళ్ళు తప్పనిసరిగా శమగ్నిరగ్నిభిస్కరచ్చన్న స్తపతు సూర్య సంవాతో వాత్పరప అపశ్రిత అనే మూలమంత్రాన్ని పఠించటం, వీలైతే శమీవృక్షం ఇంట్లో కుండీలో పెట్టి 21 ప్రదక్షిణాలు ప్రతినిత్యం ఆచరించడం, దశరథ కృత శని స్తోత్ర పారాయణ చేయటం సింహరాశి వారికి చాలా అవసరం. సింహరాశి వారికి నరదృష్టి ప్రభావం నుంచి బయటపడటానికి చక్కటి యోగవంతమైన ప్రభావాలు ఆచరించవలసి ఉంటుంది. తప్పనిసరిగా వారు బయటికి వెళ్ళేటప్పుడు గార్లిక్ చిన్నుల్లిపాయ మాత్రం జేబులో పెట్టుకొని వెళ్ళటం చాలా మంచిది.